ఎద్దులు కావాలా, బండి కావాలా?
ఏయ్.
ఎద్దులు కావాలా, బండి కావాలా?
బండి ఎద్దులు కావాలా?
ఏదైనా ఒకటి కోరుకోరా?
ఒకటే నేను కోరుకుంటాను ఇప్పుడు.
ఎద్దులు కావాలా, బండి కావాలా?
నాకు ఎద్దులు కావాలా.
ఎద్దులా? వీడే.
తిక్కలోళ్ళు పెట్టేసినారు నా పక్క.
డిస్కో కావాలా, శాంతి కావాలా?
రెండు కావాలా.
ఎట్లా? విజయ కావాలా, శాంతి కావాలా?
శాంతి విజయ్ కావాలా.
ఏయ్, విజయ వేరే, శాంతి వేరే.
విజయ్ కావాలా. ఈ ఆట ఈడికి నాశనం అయిపోయినాయి.
ఏమైంది?
నా పక్క అంతా వదకనోళ్ళు పెట్టేసినావు.
నువ్వే కదా కోరుకున్నావు.
నా బుద్ధి లేకుండా కోరుకుంటా.
నువ్వే కోరుకున్నావు.
నా కడుపులో ఒక జెర్రి పెట్టు.
జెర్రి పెడితే సస్తావు.
ఒక ఆట వేస్తా.
అంతే.
నీకు ఒక సిర్ర.
సరే, పోదామా?
బంతి లగ్గ పెట్టు.
ఆ?
లగ్గ పెట్టు.
ఆ, పెట్టా.
స్వామి, ఇదిగో బంతి.
ఆ, లగ్గ పెట్టినా ఏం చేయాలా?
నేను చెండు వేస్తా, పట్టుకోవాలి.
ఆ, సరే.
లగ్గకు తగలకుండా పట్టుకోవాలి.
మరీ పట్టుకోవాలా?
అవునురా.
ఏయ్, లగ్గ గట్టిగా పట్టుకో.
కూర్చుంటే ఏరా?
ఏమి నీకు వచ్చిన రోగమా?
నీకు వచ్చిన రోగం.
బంతి పట్టంటే
లగ్గ పట్టరా అంటే నువ్వేం చేస్తావు? నిద్రపోతున్నావా?
ఇక్కడ పట్టుకోమంటే పట్టుకుంటా.
ఏంది పట్టుకునేది?
లగ్గ దీని కదా పట్టుకునేది.
బంతి పట్టుకో.
దీన్ని పట్టుకోవాలా?
దీన్ని పట్టుకోవాలా?
దాన్ని.
దీనా?
దాన్ని పట్టుకో. బంతి వేసినప్పుడు లగ్గ పట్టురా.
లగ్గకు తగలకుండా బంతి పట్టు.
సరే, సరే, సరే.
ఈసారి వేస్తా, పట్టుకో.
ఇప్పుడు నిద్ర వచ్చింది నీకు.
ఏం చేసేది?
రాత్రి అంతా ఏం చేస్తా ఉన్నారా?
రాత్రి అంతా కూడా ఆడుతూనే ఉంటారు అబ్బా. ఆడి, ఆడి, ఆడి ఇప్పుడు నిద్ర వచ్చింది. ఎట్లా?
ఏరా?
వాళ్ళు కనపడకుండా.
రేయ్, రేయ్, మస్తుందా? ఏమరా నీ అమాయకత్వం, డబ్బులు లేదని పుట్టుకున్నావురా?
ఏమన్నారా?
బంతి పట్టుకోరా అంటే నిద్రపోతాయేమో ఎదవా.
సరే, ఇతను పట్టుకుంటా.
ఆ, ఏయ్ సమయ.
సరే.
బంతి పట్టిన పట్టి కింద
పట్టేసినాడు.
నువ్వు పనికి రావు ఈ ఆటకి.
సరే.
స్వామి, అందుకే నేను నిన్ను వద్దన్నాను.
రేయ్ ఏయ్ నీ తలుకునాయాలా ఆట ఆడేదాన్ని సక్రమంగా ఆట ఆడ రాకపోతే గుమ్ము ఇంటికి పోడు.
నా మాట విన్నారా? మా ప్రాణం ఎందుకు వదిలేస్తావు నువ్వు?
దగ్గర పోతా.
ఇప్పుడు స్వామి వారు లగ్గ కాడ ఉంటారు, నువ్వు బంతి.
నువ్వే బంతి.
ఇప్పుడు నన్ను ఏమంటారా?
అవునరా, అట్లా వేసేదే
ఏమంటే
లగ్గకు బంతి ఏమంటే
బంతి లాగికేరా లాగికేరా
ఓహో ఆయన
స్వామి నువ్వు నిలబడు.
ముత్యాల కూర్చిన ముద్దు కులకల ముత్యాలు రామ రామ శ్రీ రామ రామ అయ్యో రామ. గగనమునకు చిట్టకరబేయుచు గగనమునకు చిట్టకరబేయుచు పాండురాజుడు పాండురాజుడు
ఏయ్, రారా.
బొమ్మ నాతో మాట్లాడద్దండి.
బంతి వేసావు లేదా నువ్వు?
ఆట ఆడితే ఆడమంటారు, వద్దంటే వద్దంటారు. ఏం మీరు మాట్లాడతారు?
బంతి ఎక్కడ వేసావు?
బంతి ఎక్కడేసావు?
మీరు ఎంతమంది ఉంటారు అనేసా? నాకు కూడా ఎవరో ఒక దిక్కు లేని వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు. కానీ అబ్బా
ఎవరు పింఛన్ తీసుకునే వాళ్ళ?
కాదురా, లగ్గకు బంతి వేసావా?
బంతి ఎక్కడేసావు?
స్వామి నీకు దండం వేసేసిన 3 దినాలైంది నేను వేసేసి
ఎక్కడేసావు?
నీకెవరు దిక్కు అంటే కోదండ రామయ్య దిక్కు.
కాదు మంత్రి, వీడి మీద నాకు అనుమానంగా ఉంది. వీడు ముందుగానే దొంగ.
శోధన వేయండి.
వేసి వేసి చేతులు ఎంత కాల్చుకుంది.
అలా కాదు, శోధన వేయండి మకరందం.
ఏయ్, చెయ్యి పైకి లేపురా. లేపురా, నా చెయ్యి కాదురా, నీ చెయ్యి.
బా వాసన
చేతులు కాలు పడిపోయింది, పైకి లేపా.
వానికి కీళ్ళు వాపులు వచ్చేసి ఉన్నాయి.
అయ్యా, ఒకే కంపుర వీడి దగ్గర. వీడు స్నానం చేస్తా కదా, అది ఆ చెయ్యి లేపో.
2 ఏళ్ళు అయింది నీళ్ళు పోసి.
ఈ కాలు టండ్రా, కాలురా, అది కాలా?
సబ్బు ధూళి కట్టేసి.
అన్నం దీంతో తింటావా కాలుతో తింటావా? ఏ, ఆ కాలు అట్టను,
ఇదో పామురా పామురా
ఆ కాలు అట్టను.
పాము పాము.
చూసివా?
అదే వాడు ఓడను అతి వేగ చెందుతో, అదే వాడు ఓడను అతి వేగ చెందుతో, పట్టు పుట్టుడు బాలులా
నువ్వే కనుక
పరిగెత్తినిప్పుడు మచ్చరమున కొట్టివేయడు వాడిని వదలకుండా. ఎప్పటి వలనాడు కొందము దెబ్బలు ప్రభువుగానే ముందు ప్రజలు మీరే.
నీకు సేవలు చేతుము ఈడ చచ్చా,
ఏయ్! నోరు నోరు, ఎవరు చచ్చా? నువ్వు చచ్చినదా? నేను చచ్చా.
నేరుదే.
నీకు సేవలు చేతుము ఈడు చచ్చా, నీల చచ్చా.
వాడు ఎందుకు చచ్చేది?
నీకు సేవలు చేసుకుంటే ఏనే ఉండిపోతాం స్వామి.
బాలకులారా, ఆటలాడి అలసి ఉన్నాం.
ఏ పిలుస్తాడేమో ఏనంటారు
ఇక మీ మీ మందల కాడికి మీరు పోయిరండి.
సరే ఊరే
వెళ్ళరా.
ఏ మకరందా, మందలు కడగలుగుతారా?
అన్నా. ఏమ్మా మేము పోయేస్తాం.
రారా.
నువ్వెక్కడికి?
ఏమే నాకేం పని?
నీతో కాస్త పని ఉంది.
వాళ్ళందరూ వాళ్ళ ఇల్లు కడిపోతే వాళ్ళ భార్యలు వాళ్ళ లక్షణంగా చూడాలా, నా భార్య నన్ను తిట్టాలా?
నీతో కాస్త పని ఉంది.
ఏం పని?
ఈ పట్టులో మనం గొల్లబామల కాడికి,
సరే మీరు పోయి మీ భార్యలతో చెప్పండి నేను వస్తాననేసి.
నువ్వు వచ్చేది మా భార్యలకి ఏం చెప్పాలరా?
మా ఇంటికాడ చెప్పండి.
ఏయ్, నీ పెళ్ళాం దగ్గరికి మేము మీ చెప్తాం.
కానీ
చెప్పు.
ఈ పట్టున మనం గొల్లబామల కాడ చేరి వారిని కాస్త ఆట పట్టించి వారి పాలన జురి రావాలి.
నీకు దండం, నేను రాను.
ఏమి? ఎందుకు?
గొల్లబామల దగ్గరికి కదా భయము భయం.
అవును, నీకు భయమా? భయమా? చెలికాడ భయమేలా, నేనుండగా నీకు చెలికాడ భయమేలా, నేనుండగా నీకు, నేనుండగా నీకు, నేనుండగా నీకు, నేనుండగా నీకు చెలికాడ భయమేలా, చెలికాడ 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 చెలికాడ. నేనుండగా ఎలా భయపడుతున్నావు?
నువ్వు ఉండవు కదా, వాళ్ళు కొడతారు ఇక స్వామి.
వాడు మరలా కొట్టకుండా వారు వారు కొట్టకుండా నేను చూసుకుంటా.
నువ్వేం చూసుకొని దెబ్బలు తింటావు కదా.
వాడు కొడతా ఉంటే కూడా చూసుకుంటాడు.
వాళ్ళు కొట్టేది అట్టుకొని వాళ్ళు ఏడు గుమ్మంటారు, మన బాధలు తట్టుకోలేకుండా గుమ్మని నోరు మూసుకుని అంటారు. సంగతి తెలకుండా ఇంటికాడ పోయి అమ్మకి చెప్పేస్తారు, తల్లి కొట్టింది,
మా తల్లి యశోదాదేవి కొట్టిందా?
అమ్మ కొడుతుంది.
తల్లి పడలా కొట్టకుండా పలువాడా తల్లి పడలా
ముందు అటు పోయేస్తా, ఆయనకు పంచి అట్టు కట్టేసి. ఏమే?
మా తల్లి కూడా కొట్టకుండా నేను చూసుకుంటా.
ఇప్పుడు అమ్మ కొట్టేటట్టు పనియా నీకంటే ఆడోళ్ళు.